ఓకేనా?
ఏం మాట్లాడతాము, వాళ్ళు ఏం మాట్లాడినా కానీ మన దగ్గర ఉండే మూటలంతా ఇప్పేలేనేసి వాళ్ళు వాళ్ళ కట్టలు రెడీగా పెట్టుకున్నారంట రేపు ఆ కట్టలను తిప్పేదానికి. సోటలో ఏమేముందనేది ప్రజలు కూడా తెలియాలి కదా. ఏ కట్ట ఇప్పాలా, దేన్ని చిట్టా బయట పెట్టాలా, ఇవన్నీ కూడా మాకు కూడా తెలుసు. ఎందుకంటే మనం ఏం చేసేది ప్రజలకు తెలుసు ఆల్రెడీ. కాకపోతే మళ్ళీ దాన్ని మనము రిపీట్ చేసి ఏది నిజము ఏది అబద్ధము అనేది గతంలో కూడా ప్రజలు నిర్ణయించారు, దానికి తగిన రిజల్ట్ కూడా ఇచ్చినారు. ప్రజలందరూ కూడా మరొకసారి కూటమి ప్రభుత్వం తరఫున అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇకపోతే నిన్నటి రోజు వాళ్ళు ఏమేమి మాట్లాడినారు, వాళ్ళకి ఎవరెవరు ఏమేమి మాట్లాడతారనేసి కూడా మా వాళ్ళు మాట్లాడు అనేది కూడా జనాలకు తెలియాలా. ఇకపోతే నిన్నటి రోజు వాళ్ళ ప్రెస్ మీట్లో ముఖ్యంగా మా పిల్లల్ని ఒక పిల్లల్ని మాట్లాడించినారు. ఏమంటే అతను హాస్పిటల్ డైరెక్టరు, అతనికి ఏమి హక్కు మున్సిపాలిటీలో మాట్లాడేకి అనేసి మాట్లాడటం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, నాకు ఏమి హోదా ఉంది, మున్సిపాలిటీలో నా రోల్ ఏమి అనేది నాకు తెలుసు. అమరన్న గారు మమ్మల్ని ఎక్కడ ఎట్లా నడుచుకోవాలనేది కూడా మాకు డిసిప్లిన్ నేర్పించినారు. ఏది పడితే అది మేము మాట్లాడము, ఎక్కడ పడితే అక్కడ ఏది ఇష్టం వచ్చినట్లు మేము నడుచుకోము. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే డిసిప్లైను. అమర్నాథ్ రెడ్డి గారి దగ్గర ఎట్లా మేము మలుచుకో, ఎట్లా ఉండాలా, ఎట్లా నడియాలనేది అన్నగారి ద్వారా మేము బాగా నేర్చుకున్నాం. ఆయన చూసి మేము అట్లానే ఉంటాం. ఇకపోతే వీళ్ళు నిన్నటి రోజు నోటికి ఏది వస్తే అది మాట్లాడినారు. అన్ని కాలమే మీకు ఆన్సర్ చెప్తుంది. ఎవరెవరు ఎక్కడెక్కడ కబ్జాలు చేసుకున్నారు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేమి చేసినారు, ఇవన్నీ కూడా తేట తెల్లమవుతుంది. రెడీగా ఉండండి. ఏమే ఇకపోతే అతను ఒక మాట అంటాడు, రెడ్ బుక్ రాజ్యాంగమా అంబేద్కర్ రాజ్యాంగమా అని. రెడ్ బుక్ రాజ్యాంగం కాదు, అట్లానే రాజారెడ్డి రాజ్యాంగం కూడా కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ఇప్పుడు నడుస్తూ ఉంది. అంబేద్కర్ రాజ్యాంగం ఉంది కాబట్టే మేమందరూ అది ఫాలో అవుతున్నాం కాబట్టే ఈరోజు మీరు మీసాలు కలర్లు కొట్టుకొని ఇట్లా ఇట్లా తిప్పుతా ఉన్నారు. అది అర్థం చేసుకోండి ఫస్ట్. ఇకపోతే మీటింగ్ గురించి అతను ఏదో మాట్లాడినాడు. మీటింగ్ మీరు ఎట్లా జరిపేస్తారు, ఎట్లా అజెండా పాస్ చేస్తారు, ఎట్లా వాయిదా చేస్తారని. రే బాబు తెలుసుకోరా, అసలు ఆ మీటింగ్ జరిగింటే అజెండా చదివింటారు కదా. అధికారులు ఉన్నారు, మీడియా ఉంది, పోలీసులు వాళ్ళు ఉన్నారు. అయితే నా హోదా గురించి మాట్లాడుతూ పదకొండు సీట్ల గురించి మాట్లాడకూడదు అంటాడు.
అంటే ప్రజలకు తెలియదా ఆంధ్రాలో ఎవరెవరికి ఎన్నెన్ని సీట్లు వచ్చినాయని? ట్యాంపరింగ్ అంట. అంటే మీకు యాభై నూట యాభై ఒకటి వస్తే మాత్రము కాదు, ఇప్పుడు మాత్రం అవునా? సరే ఆలోచన చేయండి. ఎందుకు ఊరికి ఏదంటే అది మాట్లాడి మొగాళ్ళు తెలుస్తుంది మీరు ఏ పరిస్థితిలో ఉన్నారని. ఎందుకు టెన్షన్ అవుతున్నారో మాకైతే అర్థం కాల. ఎందుకు భుజాలు తడుకుంటా ఉన్నారు? పదకొండు మంది కాకుండా ఇంకేమైనా ఉన్నారా మీకు? పదకొండు మందే కదా, పదకొండే కదా. ఆరు ఒకటి ఆరు నాలుగు ఎంత? ఒకటి ప్లస్ ఆరు ప్లస్ నాలుగు ఎంత? పదకొండే కదా. ఆ పదకొండే మేము చెప్పింది, మీరెందుకు ఉలికులికి పడతా ఉన్నారు? కాకపోతే డెవలప్మెంట్ గురించి మా వాళ్ళు చెప్తారు, చాలా ఉంది చరిత్ర. డెవలప్మెంట్ ఏమనేది మేము చేస్తాం. మీరు ఐదు సంవత్సరాలు ఏం చేయలేదనేసి ప్రజలకు తెలుసు. నీకెందుకు అంత ఇది? మాట్లాడేటప్పుడు నేను ఏం మాట్లాడినా, ఎందుకో రాలేదన్నా, అది ప్రజలకు తెలియదా మీకు తెలీదా? మీరు ఎందుకు రాలేదని మీకు తెలుసు కదా. మళ్ళీ ఎందుకు పాపం ఏదో నటిస్తా ఉన్నారు? నేను పాపం అందరూ ఒకటైపోయినట్టు. మీరు ఒకటి కాలేదనేది, మీరు ఒకటి కా అవ్వాలనేది మా ఉద్దేశం ఇక్కడ. ఎందుకంటే కలిసి ఉంటే ఎవరెవరు గొప్ప ఎంత అని బయట తెలుస్తుంది. నీ చరిత్ర కావాలంటే మేము చాలా అయిపోతాం. దండపల్లి రోడ్లో ఒక చరిత్ర ఉంది నీది. గడ్డూరు కాలనీకి పోతే నువ్వు ఎన్ని ప్లాట్లు అమ్మినావు, ఆ చిట్టంతా మా దగ్గర ఉంది. త్వరలో అన్ని బయట వస్తానైనా ఊరికి ఆత్రపడి నోరుంది కదా, లేకపోతే వాళ్ళు ఏదో నేను ఎక్కించినట్టుంది చూసి ఎక్కువ. ముందే సన్నగా ఉండ కాళ్ళు చేతులు ఇరిగిపోతుంది. వయసు తగ్గట్టు మాట్లాడు. మర్యాద గురించి నాకు చెప్తావా? ఎవరు నన్ను అడుగు, నా మర్యాద ఏమనేది చెప్తారు. నేను ఎవరిని పెద్ద చిన్న లేకుండా మాట్లాడను. నేను ఏమో మీటింగ్కి రాలా అనేసి అడిగినాము, తప్పంటే మేము ఏమనేది? సర్క్యులర్ పంపించింది వాస్తవమా కాదా? అట్లా ఒకవేళ మీటింగ్ క్యాన్సిల్ అయితే మాకు మెసేజ్ పెట్టిండాలా, లేకపోతే మాకు లెటర్ అయినా పంపించిండాలా, ప్రెస్ వాళ్ళకైనా పెట్టిండాలా? ఒకవేళ మాకైతే చెప్పినారు అనుకో, ఏదో మీరు చెప్తా ఉన్నారు కమిషనర్ చెప్పినారు అది ఇది అనేసి. ప్రెస్ వాళ్ళు ఎందుకు వచ్చినారు? వాళ్ళకు ఎవరు చెప్తారో, అధికారులకు ఎవరు చెప్తారో? దయచేసి ప్రజలందరూ కూడా గమనించండి. వీళ్ళకి అక్కడ లొసుగులు ఉండేది వాస్తవం. వీళ్ళు ఒకరికొకరు కొట్టుకుంటా ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు దోచుకున్నారు. అవన్నీ బయట వస్తుందనే భయంతోనే వీళ్ళు ఇట్లా కొట్టుకుంటా ఉన్నారు తప్పిస్తే వీళ్ళేదో పెద్ద యోగ్యులేం కాదు. రాబో రోజుల్లో ఎవరెవరికి ఏమేమి తెలియాలో తెలియపరచడానికి, ప్రజలు కూడా తెలియజేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్.
వద్దు, వద్దు. కూర్చుంటే రాదు మామ, కూర్చుంటే మే- నాకు రాదు, నీకు సరిపోయింది.
కొంచెం జరుగు ఇప్పుడు ఇప్పుడన్నా జరుగు. పక్కలో గుణగుణ గుణగుణ అనుకున్నా.
ఆ రూమ్లో ఎవరో మాట్లాడుతున్నారు, చెప్పరా రే.
ఎవరు మాట్లాడుతుమా?
బయట ఎవరు మాట్లాడే బాబు,
వద్దు, చెయ్యి అడ్డం వస్తుంది కదా.
ఎవరన్నా మాట్లాడితే ప్రెస్ మీట్ సైలెంట్గా ఉండు, చెప్పు. నువ్వు నువ్వే మాట్లాడితే ప్రెస్ మీట్కి అర్థం ఉండదు. మళ్ళీ ఈ నుంచి మారల్లా, కొంచెం డిసిప్లిన్ ఉండాలా. ఆడ మీరు ఎవరన్నా మాట్లాడితే దయచేసి ప్రెస్ మీట్.
బాబు, ఈ అద్దం
ఉన్నాయి ఉన్నాయి.
నా ఓకేనా
అడవుని అరిచినప్పుడు మీరు సంజయ్ చెప్తారు సార్.
నా ఓకే.
ప్లీజ్.
కుట్టాను కదరా.
సరేనా?
నేనే నేను అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతిపక్ష నాయకులు నిన్న ప్రెస్ మీట్ పెట్టి అధికార పార్టీ మీద, అధికార పార్టీ నాయకుల మీద బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను నిన్న వైసీపీ కన్వీనర్ మాట్లాడిన మాటలకు నేను సమాధానము ఇవ్వదలుచుకున్నాను. నిన్న మీరు ప్రెస్ మీట్లో ఎలకలు అన్నీ ఎత్తుకొని పోతే ఈ రెండు కౌన్సిలర్స్ మాత్రం ఎందుకు ఎత్తుకొని పోలేదు అనేసి మాట్లాడినారు. అది కూడా ఎత్తుకొని పోయి ఉంటారు ఆ రోజు క్యాంపింగ్ కానీ ఏం కానీ చేయకుండా ఉంటే. ఏడు మంది కౌన్సిలర్ని నేను క్యాంపింగ్ బయట పిలుచుకొని పోతే స్కూట్ని అప్పుడు ఆ రోజు వీళ్ళందరూ ఎవరు లేకపోతే ఆ సమయంలో ఒకరు ఇద్దరు ముగ్గురు తప్పించి మీ మిగిలిన వాళ్ళందరూ నాకు కూడా ఉన్నా కూడా వాళ్ళ యొక్క నామినేషన్ పేపర్లు స్క్రూటినీలో మీరు చింపలేదా? ఇది వాస్తవము కాదా? అంతేకాకుండా మీరేమో అంటా ఉన్నారు, మా దగ్గర చిట్టా ఉంది, చిట్టా విప్పితే మీరు మీరు మాట్లాడుకోండి, వద్దు నేను చిట్టా విప్పను అన్నారు. చెప్పావు ఏ ఎలక ఎంత తీసుకునిందో, ఏ ఎలక పారిపోయిందో అనేసి చెప్పావో. దమ్ము ధైర్యం ఉంటే నిజంగా మీరు కన్వీనర్ అయితే, మీ పార్టీలో ఉండే మీ నాయకులైతే దమ్ము ధైర్యం ఉంటే ఆ చిట్టా విప్పండి అనేసి సభాముఖంగా సవాల్ విసురుతున్నారు. అంతేకాదు, అంటే ఏ రోజు మీరు ప్రతిపక్షంలో కానీ అధికారంలో కానీ డైరెక్ట్ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయని వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది మీరే. ఏ రోజైనా పార్టిసిపేట్ చేశారా మీరు? మీరు కూడా మారితే ఎట్లా? సరే ఓకే. తర్వాత ఇరవై ఆరు వార్డులో ఈసారి మున్సిపాలిటీలో జెండా ఎగరవేస్తామన్నారు. ఆల్రెడీ మాటిచ్చాం ఎలక్షన్ ముందే, మీరు అధికారంలో ఉన్నారు, మేము ప్రతిపక్షంలో ఉన్నారు. పలమనేరు మున్సిపాలిటీలో మెజార్టీ తెస్తాము అంటే ఆ రోజు మీరు చాలా నవ్వారు, హేళన చేశారు. తెచ్చామా లేదా, తెప్పించామా చూసారు కదా అనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. పదివేల ఓట్ల మెజార్టీ అంటే ఐదు వేల ఓట్ల మెజార్టీ తెచ్చాం. ఇంకా మేము బ్యాలెట్ బాక్స్ సంబంధించి ఎంప్లాయీస్ ఓట్లు కూడా ఆ రోజు కౌంట్ చేయలే, ఎందుకంటే అప్పటికే మీరు అక్కడి నుండి పారిపోయినారు. అంతేకాకుండా మీరు ఇరవై ఆరు వార్డులో ఈసారి మున్సిపాలిటీ గెలుస్తామంటున్నారు కౌన్సిలర్స్.
దమ్ము ధైర్యం ఉంటే ఈసారి కానీ మున్సిపాలిటీలో మీరు కానీ చైర్మన్ అయితే, నువ్వైనా ఇంకోరైనా చైర్మన్ అయితే నేను ఆ రోజు గుండు గీసుకుంటాననేసి సవాల్ చేస్తున్నాను. లేదు అంటే మీరు గీసుకుంటారా? దమ్ముందా మీకే? దీనికి సమాధానం చెప్పండి. ఏదైతే మీరు చిట్టాలు ఇప్పుతారో చిటికలో ఇప్పమనేసి తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఇంకో ఆయన మాట్లాడతారు అభివృద్ధే చేయలేదనేసి. ఇంకో ఆయన మొత్తమే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఎలకలు చంపేశారంట. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎవరినైనా ఉండేది బోర్డులో? మీరే కదా, మీరే కదా చైర్మన్గా ఉండింది. అంటే మీ ఎలకలు మీరే చంపేసి, అవునులే, ఆ ఎలకలు చంపేసి మళ్ళీ పందికొక్కలుగా తయారైనారు అంతే కదా. మళ్ళా పందికొక్కలుగా తయారయ్యి ఏ ఏ పేపర్లు చింపినారో, ఏ రకంగా ఒక్కొక్కరిని వాడుకున్నారో, ఎక్కడ సర్టిఫికేట్స్ బాత్రూంలో పన్నాయో అవన్నీ మాకు తెలుసు. ఉంది మాట్లాడినారు. ఇంకా మా వాళ్ళు చాలా మాట్లాడతారు. ఇంకా ఎందుకంటే వారంటారు, ఇదేమన్నా పాకిస్తాన్ ఇండియానా వారికి అంటే వారంటే గొడవల ఏముంది వేసి ప్రతి ఒక్క ఎంప్లాయీ పలమనేరు నుంచి బయట పోతే పలమనేరు లాంటి ప్రశాంతమైన ఊరు ఎక్కడ కానీ లేదు అనేసి ప్రతి ఒక్క ఎంప్లాయీ చెప్తారు. మీరు వార్ స్టార్ట్ అయిందా కానీ నేను ఏముంది, మీరు సై అంటే సై, దేన కానీ వెనకపోయే ప్రసక్తే లేదు. ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినారో మమ్మల్ని, అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా కూడా కసి కసిగా పనిచేసి ఈ రోజు మెజార్టీ తెచ్చి నీట్గా కూర్చున్నామంటే అది మా నాయక నాయకుల యొక్క కసి అనేసి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ముందు ముందు చూద్దాం. ఎందుకంటే ఊరికే నాకు తెలిసి ఇంకా మీరు పెంచుకుంటా పోతే నష్టపోయేది మీరే కానీ లబ్ధి పొందేది కాదు. దయచేసి ఇక ఈ యొక్క ప్రెస్ మీట్ని మీరు ఏ విధంగా తీసుకుంటారో మీకే వదిలేస్తున్నాం. కాబట్టి అందరికీ ధన్యవాదాలు.
ఉన్నట్రా బాబు, నిమిషం చేయి నొప్పి ఎత్తుకుని బా. ఆ చేయి నొప్పి కూర్చో, నడిచి నొప్పిలే కూర్చో. నువ్వే పెద్దోడు కూర్చోాలి బా.
హే హే.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన విలేకరు సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. టౌన్ టౌన్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. నిన్న ఏదైతే గంటా ఊరికి సంబంధించి ఒక నాయకుడు ఎగిసిపడి అట్లే ఏమో ఆవేశాన్ని తట్టుకోలేక ఆయన ముప్పై లక్షలు ఖర్చు పెట్టేసిన నా సొంత దుడ్డు జేసీబీ కూడా కొన్నాడంట. ఎందుకు? ఖాళీగా ఉండే జాగాలు, గుట్టల జాగాలని సదరించుకొని ప్లాట్లు వేసుకొని లేవట్లేహకి. ఇవి వచ్చేసి దీనికి వచ్చేసి నేను అభివృద్ధి చేసిన మీ జనమానికి ఒక టకారా మన్నేసిరానే. అయ్యా, గత ఐదేండ్లు తమరు గారే ఇన్ఛార్జ్గా ఉన్నారు. మీరు ఒక టకారా సిమెంట్ కలిపి ఒక రోడ్డు వేసినారా, ఒక కాలువ కట్టినారా, లేకపోతే ఒక భవనం ఏదన్నా నిర్మించినారా? గంటా ఊర్లో ఉండేదంతా అమరనేహిన రోడ్డే, అమరనేహిన కాలువే, అమరనేహిన లైట్లే, అమరనేహిన కమ్యూనిటీ హాలే, అమరణ కట్టించిన ఉర్దూ స్కూల్లే. ఇంకేదన్నా మీరు ఏదన్నా కట్టింటే ప్రూఫ్ చూపించండి. మీరు కట్టినారు, ఎక్కడ కట్టినారంటే దో ఇది దారి, దారిని కబ్జా చేసి నాలుగు అఫ్టర్ల భవనం కట్టినారు. కట్టినారు కట్టినారు, తప్పు చెప్పకూడదు మీ మీద. కబ్జా చేసి దారిలో నాలుగు అఫ్టర్ల భవనం కట్టినారు. మళ్ళీ ఇంకోటి కట్టినారు, గవర్నమెంట్ హాస్పిటల్ ముందర ఒక జాగాని కబ్జా చేసి రెండు అంగడి రూమ్లు వేసి షటర్ బీగాలు వేసి పెట్టుకున్నారు. బాగా కట్టినారు, ఇదన్ని కట్టినారు. ఈ ఈ బిల్డింగ్కి సంబంధించి దొంగ డాక్యుమెంటు అగరబత్తి కాలనీది ఈ సర్వే నెంబరు. ఈ సర్వే నెంబర్ పెట్టి గంటా ఊర్లో వచ్చేసి నాలుగో ఫ్లోర్ పెద్ద భవనం కట్టి ఆనాడు సచివాలయానికి ఇది అనేసి ప్రగల్భాలు పలిపినావు. మళ్ళీ ఇంకోటి అదే కడతాం. ఇల్లు స్థలాల గురించి పదహారు నెలలుగా అక్కడ ఇన్ఛార్జీలు ఏమేమి చేస్తున్నారు అని మాట్లాడినాడు. అయ్యా, రెవెన్యూ సిబ్బంది అలాగే మున్సిపాలిటీ సిబ్బంది డోర్ టు డోర్ వెళ్ళి అక్కడ ప్రతి ఒక్క ఇంటి పట్టాని చెక్ చేస్తే ఎన్ని దొంగ పట్టాలు తేలినాయో రికార్డుతో సహా ఫైల్ ఉండదు ఇక్కడ. ఆ ఫైల్ని ఎత్తుకొని వచ్చి అమరణకు చూపిస్తే అమరణ వచ్చేసి పాపం ఏదో పేదోళ్ళు కడిపేందుకు కొట్టేది, కట్టుకున్న వాళ్ళు వదిలేయండా అని చెప్పినాడు. ఎత్తినారంటే ఆ దొంగ పట్టాలో జైలుకి కంపల్సరీ నువ్వు పోతావు. నువ్వు పోయేది కాకుండా నీ వెనకాల చేసినారు చూడు, వాళ్ళని కూడా తీసుకుపోతావు. ఎందుకంటే నువ్వు చేసిన పాపాలకి నీతో పాటు అనుభవించినారు చూడు, వాళ్ళు కూడా పోటిస్తారు. మళ్ళీ ఇంకోటి ఎన్ఆర్ఐ, ఇప్పుడు ప్రస్తుతం నువ్వు ఉండే ఇల్లు ఎన్ఆర్ఐ నీ పక్కలో సతీష్ అనేసి మా వాళ్ళే పదహారుకి ఎనభై జాగాని కబ్జా చేయలేదా నువ్వు? కబ్జా చేసి ఇల్లు కట్టుకున్నావు. నీకు ప్లాన్ అప్రూవల్ ప్లాన్ అప్రూవల్ ఎత్తుకొని రా, నిరూపించు కబ్జా చేయలేదని. కబ్జాల గురించి నువ్వు మాట్లాడద్దు రాజా.
అసలు కబ్జా కోరే నువ్వు, ప్రపంచానికే తెలుసు. ఊరికే మా వాళ్ళ మీద నిందలేస్తారు. ఇందిరమ్మ కాలనీలో ఒక ఇన్ఛార్జ్ ఉన్నారంట, ఆడ జాగాలు చూసేదానికంట. యాడున్నది నైనా జాగాలు ఏం లేవు నైనా, ఆల్రెడీ తమరు గారు నాకు పోయిండారు. మీ వాళ్ళు కట్టుకున్నారు, ఇప్పటికీ కౌన్సిలరే కట్టుకున్నారు అక్రమంగా జాగాలో. మీ ఏడో వార్డు కౌన్సిలర్, దానికి పట్టా ఉందా ఏముంది, ట్యాప్ కనెక్షన్ అన్నీ వేసుకున్నారు. ఇవంతా మేము ఆపలే, ఎందుకంటే కట్టుకునే వాళ్ళది ఎందుకో ఊరికే వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టేది అనేసి దిగుతానారులే. ఇప్పుడు ఎంఆర్ఓ వాళ్ళు రెవెన్యూ వాళ్ళంతా వస్తున్నారు, మొత్తం తేలిస్తారు, అమరన్న గారు ముందర పెడతారు. ఇప్పుడు నువ్వు నువ్వు మాట్లాడిన దానికి నీకు బహుమానం వాళ్ళే ఇస్తారు. దయచేసి నోరుంది కదా అని ఇష్టానికి అన్నా, మళ్ళా అమరన్న గారిని అన్నా ఏదో గంట నీ దత్తత తీసుకుంటే ఆ రోజు పోయినారు ఈ రోజు రాలేదనే. ఆ రోజు పోయిన నేను కూడా నైనా గత ఐదేండ్లు అన్నా వెంకటయ్య గౌడన్నా ఈ చూడన్న అక్రమాలు ఏబిఎన్కి ఇచ్చిన న్యూస్, ఏబిఎన్ ఏబిఎన్లోకి ఇచ్చిన లేఅవుట్ కాడికి పోయి ఇచ్చిన అన్నా చూడన్నా ఈ అక్రమము అనేసి నేను కూడా ముత్తుకునింది నైనా. అమరన్న కట్టినాడు కాబట్టి ఈరోజు ఆ గంటా ఊర్లో లైట్లన్నా మలతాండాయి, రోడ్లన్నా మలతాండాయి, మట్టి లేదు కాలువలు కోసుకొని పోయినాయి. నీ కండ్లు ఏమన్నా పోయినాయా? మన్నంతా వచ్చేసి ఇన్నూరు లోట్ల దాకా మన్ను తోలి సదరం చేపించినాము, సదరం చేపించినాము. వాన వస్తుంది కొట్టుకొని పోయింది. తమరు గారు ఐదేండ్లలో వచ్చేసి ఒక కాలువ తేలే, ఒక రోడ్డు తేలేదు. మళ్ళా నువ్వు మాట్లాడుతున్నావు ఇన్ఛార్జీల గురించి, ఇన్ఛార్జీలు అంటే. దయచేసి నోరుంది కదా అని ఇష్టానికి మాట్లాడితే.